రైతు సోదరులకు నమస్కారం. నా పేరు అమరకేతన్. నేను ప్రస్తుతం వర్ధమాన్కోట విలేజ్, నాగారం మండలం, సూర్యాపేట డిస్టిక్లో ఉన్నాను. నర్సింగ్ వెంకన్న గారు రైతునేమో 3 ఎకరాలలో సాగు చేస్తూ ఉన్నారు.
3 ఎకరాలు.
ఇక్కడ వచ్చి చూసిన తర్వాత ఫీల్డ్ అనేది చాలా నీట్గా ఉన్నది, పూత మంచిగా ఉన్నది, ఫ్లవరింగ్ కూడా మంచిగా ఇప్పుడే రావడం జరుగుతుంది, హైట్ మంచిగా ఉన్నది, ముడత కానీ నల్లి కానీ ఎలాంటి ముడత సమస్యలు లేకుండా ఉండడం జరిగింది. సో ఎలాంటి మందులు వాడుతున్నాడు, ఏం మందులు వాడిండు అని చెప్పేసి నర్సింగ్ గారి మాటల్లోనే ఒకసారి మనం విందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఓకే
మేము గత 5-6 సంవత్సరాల నుంచి మిర్చి సాగు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం నల్లి ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల కొంచెం ఫస్ట్ క్రాప్ తెంపినాం.
ఓకే.
ఆల్రెడీ 10 క్వింటాలు వచ్చేసింది. రెండోసారి వద్దు, రేటు డౌన్ నుండి వద్దని తోట వదిలేద్దామనే సమయంలో కాస్త రేటు మంచిగా రావడం వల్ల ఈ అగ్రిసేన్ వాళ్ళది చూసినాం, కొన్ని వీడియోలు చూసినాం.
ఎక్కడ చూసిల్లండి?
అనగా స్టేటస్లో ఒక గ్రూప్లో ఉన్నా దాంట్లో చూసినా, అలా చూడడం వల్ల కొంతమంది రైతులు నాకు చెప్తున్న వినడం వల్ల బ్లాక్ టైగర్ అనే మందు మన జనగాం ఇదే అండి.
ఏది ఇదేనా? ఒకసారి చూపెట్టండి. బ్లాక్ టైగరా?
Black tiger, black tiger,
Agrishine company వారిది బ్లాక్ tiger.
black tiger
ఇది స్ప్రే చేసిల్లా? ఇది ఓకే.
ఇది స్ప్రే చేసినండి. ఎకరానికి ఒకటి వచ్చేసి, ఎకరానికి వచ్చేసి 3 ఎకరాలకు చేసినండి.
మొత్తం ఎన్ని ఎకరాలకు స్ప్రే చేసిల్లండి? 3 ఎకరాలకు చేసిల్లా?
250 ml ఒకటే ఓన్ ఒకటే కొట్టిన నల్లి పోయింది.
ఓకే. ఇవేనా?
ఇవి అండి, నల్లి పోయింది, బ్లాక్ ట్రిప్స్ పోయింది, దాంట్లో పూతలు వచ్చేది అది పోయింది, కోడి పేరు పోయింది, పురుగు అనేది లేదు.
ఒకసారి చూపెట్టండి.
వదిలిపెడదామన్న తోట నీట్గా వచ్చేసింది. బ్రాంచెస్ వచ్చినాయి, కొత్త బ్రాంచెస్ వచ్చినాయి, పూత వచ్చింది. దీంట్లో నల్లి ప్రభావం తగ్గిపోయింది, పిందె తాగింది. అగ్రిసేన్ వాళ్ళ వల్ల మందు కొట్టడం వల్ల చాలా మంచిగా అనిపించింది.
దీనికన్నా ఓకే అండి. ఓకే. దీనికన్నా ముందు ఇంకేదన్నా మందు స్ప్రే చేసిల్లా?
దీనికన్నా ముందు అది మన నందక అడ్వైజ్ అని కొట్టిన అద్వైత, అది కొట్టిన తర్వాత కొద్దిగా మనకు నమ్మకం అనేది అగ్రిసేన్ కంపెనీ మీద నమ్మకం అనేది వచ్చేసింది.
అద్వైత. ఓకే.
దాని తర్వాత బ్లాక్ టైగర్ దాంతో ముడత పోయింది, కొంచెం నీట్గా వచ్చింది చేను.
దాంతో ఏమేమి పోయినాయండి? ఓకే ఓకే.
నల్లగా ఉన్న చేను అసలు చేను చూడడం వల్ల మనకు చూడాలంటే చూడబుద్ధి కాని చేనుని అది కొట్టడం వల్ల కొంచెం ఎగురు వచ్చింది నందక కొట్టడం వల్ల.
ఏది అద్వైత నందక కొట్టడం వలన? ఓకే.
దాన్ని పట్టుకొని బ్లాక్ టైగర్ అనే మందును స్ప్రే చేసిన
బ్లాక్ టైగర్ కొట్టిన తర్వాత ఎట్లున్నది? అద్వైత నందక కొట్టినప్పుడు ఎట్లున్నది?
నీట్గా ఉంది. దాని తర్వాత బ్లాక్ టైగర్ కొట్టినాక మంచిగా వచ్చినాయి.
ఇంకా బ్లాక్ టైగర్ తో ఏమేమి వచ్చిందండి?
దాని తర్వాత వారం దీంతో బ్రాంచెస్ వచ్చినాయి, నీట్గా ఉంది.
సైడ్ బ్రాంచెస్ వచ్చినాయా?
పై ముడత కింది ముడత పోయింది, నీట్గా ఉందండి దీనివల్ల బ్లాక్ టైగర్ వల్ల. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ అగ్రిసేన్ వాళ్ళది అకిరాన్
ఇది అకిరానా? ఇది తెచ్చుకున్నా, ఇది కొట్టడానికి తెచ్చుకున్నారా?
కొట్టడానికి తెచ్చిన, కొట్టలేను.
ఓకే.
ఇంకా 2 days తర్వాత అకిరాన్ చోట కొడదామని తెచ్చుకున్నాండి. కంపల్సరిగా మీరు ఖచ్చితంగా మిర్చి వేసిన రైతు సోదరులు ఖచ్చితంగా వాడవలసిన మందులు ఇవి.
ఓకే. బాగున్నదా అండి మీరు వాడినాక?
బాగుంది, నెంబర్ 1 ఉందండి.